మనలో కొంతమంది ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అవకాశం రాదు. ఎంతో తెలివి, కష్టం, నిజాయితీతో ఉంటారు, కానీ ఎవరూ చూడరు, ఎవరూ గుర్తించరు. ప్రతిభ ఉన్నా పరిచయం లేకపోతే తలుపులు మూసుకుపోతాయి. ఇప్పుడు ఎప్పుడు ప్రపంచం విజయాన్ని మాత్రమే చూస్తుంది, కానీ వెనుక ఉన్న పోరాటం, దాచిన కన్నీళ్లు ఎవరూ చూడరు. బాధేస్తుంది, ఇంతేనా నా జీవితం, నాకు ఎందుకు ఇలా అనుకుంటారు. కానీ మనసులో ఆశ మాత్రం చావదు. వాళ్ళు రాణించాలనుకునేది పవర్ కోసం కాదు, తాము ఎవరో చూపించుకోవడానికి. అవకాశం ఆలస్యం అవుతుందేమో కానీ వాళ్ళ కృషి ఎప్పుడూ వృధా కాదు. గుర్తుపెట్టుకో, ప్రతిభ ఉన్నవాడి విలువను కాలమే చూపుతుంది. నీది అనుకున్న ఆ రోజు సమయమే నీ విలువను ప్రపంచానికి చూపుతుంది. నీ మీద నమ్మకం ఉంచు, నీ సమయం వస్తుంది.